ఇగో మన ఆఫీస్ అయితే ఇది. చాలా మందికి ఏం తెలియదు. నేను ఇప్పటివరకు నా ఆఫీస్ గురించి కూడా వీడియో చేయలేను. ఇది మన ఆఫీస్ అనమాట. ఇది మనం ఇలా ఉంటాం అన్నమాట. మన మొత్తం వీడియోలో బ్లాగ్ చూపిస్తా. చాలా గ్యాప్ వచ్చింది కదా ఈ మధ్య, వీడియోలు కూడా తగ్గించిన. అయితే కొంచెం ఇంట్లో పరిస్థితులు బాగాలేక వీడియోలు చేయలేకపోయినా. హలో కామారెడ్డి, ఈరోజు అయితే మన వర్క్ షాప్లకు Maruti Suzuki Swift Dzire car వచ్చింది. ఈ కార్కి ఫుల్ పెయింట్ అన్నమాట, గ్రే కలర్ అన్నట్టు మొత్తం గ్రే కలర్ వేస్తున్నాం అన్నమాట. ఈ వీడియోలో ఫుల్ వీడియో క్లియర్గా చూపిస్తాము. ఫుల్ పెయింట్ వేసినాము. అయితే కస్టమర్స్ అందరు ఏమంటున్నారంటే కార్కి ఫుల్ కలర్ అంటే ఫుల్ పెయింట్ వేస్తే ఎంత డబ్బులు తీసుకుంటారు అని అడుగుతున్నారు. అలా కాకుండా మెసేజ్ కూడా చేస్తున్నారు, ఫోన్ కూడా చేస్తున్నారు. డైరెక్ట్ షాప్కి రండి, మీ కార్ను బట్టి మేము రేట్లు చెప్తాము. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కార్లకి ఏ కలర్ కావాలి, దానికి ఎంత రేటు పడుతుంది అని అది మేము క్లియర్గా మేము షాప్కి వస్తేనే చెప్తాం. మీ కార్ని బట్టి బట్టి చెప్తాము. ఒకటే కలర్ ఉండదు, ఒకటే కలర్తోనే అయిపోతుంది కదా, ఇంతనే అయిపోతుంది కదా అన్నట్టు కాదు. మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాం. మా షాప్కి రండి. మోసిన్ డెంటింగ్ పెయింటింగ్ అనేది మన షాప్ పేరు. వర్క్ డీటెయిల్స్ మొత్తం మీకు ఇస్తాను. ఈ కార్కి అయితే ఫుల్ పెయింట్ వేసేసినాము. వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తా, చివరి వరకు చూడండి. గ్రే కలర్ వేసినాం, ఎలా వేసినాం, మా వర్క్ అయితే బ్రాండెడ్గా నడుస్తాయి అన్నట్టు. మనది బ్రాండెడ్ కలర్స్ ఉంటాయి అన్నట్టు, ఒరిజినల్ కలర్. వీడియో చూడు, మొత్తం క్లియర్గా చూడండి, మీకే అర్థమైపోతుంటుంది. ఈ రోజు అయితే ఈ వర్క్ అయితే ఫుల్ అయితే 1 అవర్ 2 అవర్లో కంప్లీట్ చేసి పడేస్తున్నాము. వీడియో చివరి వరకు చూడండి, మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక మన ఆఫీస్లో అయితే లోపల పెయింటింగ్ చేస్తున్నాం అన్నమాట. అయితే నిన్న మొన్న మన కామారెడ్డిలో వరదలు వస్తున్నాయి కదా, ఫుల్ వర్షాల వల్ల రోడ్లు అవి ఇవి డ్యామేజ్ అయిపోయినాయి కాబట్టి వర్క్ కూడా స్లో అయిపోయింది. వర్క్ కూడా ఇక్కడ తక్కువ నడుస్తుంది, కస్టమర్స్ కూడా ఏం లేరు. సో చాలా రోజుల తర్వాత కామారెడ్డి అయిపోయింది అన్నమాట. ఇది 3-4 రోజుల నుంచి కామారెడ్డిలో ఫుల్ వర్షాల కారణంగా షాపులు అన్ని క్లోజ్ అయిపోయినాయి. ఈ వీడియోతో మనం ముందుకు వస్తున్నాము. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇది మన ఒక షాప్ ముంగడ అయితే ఇట్లా ఉంది. నిన్న మొన్న అయితే షాప్ ముంగడ ఇవన్నీ వాటర్ వస్తున్నాయి అన్నమాట. సో ఈ మొత్తం మునిగిపోయింది అన్నమాట. ఇవాళ క్లోజ్ అయిపోయింది. ఈ రోజు అయితే జర జర ఎండ కొడుతుంది. మన షాప్ లో కూడా కొంచెం కొంచెం వర్క్ నడుస్తుంది. సో లోపల అయితే కార్కి ఫుల్ పెయింట్ వేస్తున్నాము, చూద్దామా. మన వర్క్ షాప్ లో అయితే మన దోస్తులు అయితేనే ఇంకా అక్కడ వాళ్ళు ఉన్నారు బయట. వీళ్ళందరూ మన బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. మన వర్క్ షాప్ లో మనతో క్లోజ్ గా ఉంటారు, మంచిగా పని చేసుకుంటూ మంచిగా మాట్లాడుకుంటాము. అందరం కలిసి కలిసి మెలిసి పని చేసుకుంటాము. ఇక్కడ కూడా మనోడు కూడా ఉన్నాడు, ఇలా బీఆర్ వాళ్ళు కూడా ఉంటారు. సో బయట ఇంకా మంది కూడా ఉంటారు. వీళ్ళంతా మన షాప్ అన్నమాట.
ఇక మన అన్న అయితే వర్క్ నడిపిస్తున్నాడు అన్నమాట. ఇగో సో ఎట్లా ఇక మనోళ్ళు అయితే ఈ కార్కి అయితే కలర్ వేస్తున్నారు, కలర్ కలుపుతున్నారు. ఇదే నేను ఇప్పటిదాకా చెప్పిన కూడా స్విఫ్ట్ డిజైర్ కార్ అని. తీయగా 1 వీక్ అవుతుంది ఈ కార్తో అయితే ముందుకు వస్తున్నాం. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మన షాప్ లో కార్లకు ఫుల్ పెయింట్ వేస్తే ఎంత రేట్ తీసుకుంటారని డైరెక్ట్ మెసేజ్ చేస్తున్నారు కదా. కస్టమర్ కూడా ఫోన్లోనే అడుగుతున్నాడు, ఫోన్లలోనే ఫోటోలు పంపుతున్నారు కదా. అట్లా కాకుండా డైరెక్ట్ షాప్కి రండి, మేము కార్ను చూసి దాన్ని బట్టి ఏ కలర్ కావాలో దాన్ని బట్టి మేము రేట్ చెప్తాము.